ఓ రయ్య నీకు దండంరా, ప్లీజ్ రా, నువ్వు ఈ 100% స్ట్రైక్ రేటు ఐడియాలజీల గురించి అస్సలు మాట్లాడకరా నాయన, నీకు పుణ్యం ఉంటుంది. 6% ఓటింగ్ ఉన్న నువ్వు 36% ఓటింగ్ ఉన్న తెలుగుదేశం కాళ్ళ దగ్గర సాగిలు పడిపోయి, బాబు నాయనా మమ్మల్ని 21 సీట్లలో గెలిపించి ధర్మం చెయ్యండి, మిమ్మల్ని మిగతా 154 సీట్లలో మా పిల్ల పిత్రేగాల చేత ఊడిగం చేయిస్తాను అని అడుక్కోవడమేనా నీ గొప్ప ఐడియాలజీ? సొంత శక్తితో గెలవడం చేతకాక నీ గెలుపుని కూడా ఇంకొకరి చేతుల్లో పెట్టేసి ఇవి చేతులు కావు కాళ్ళు అనుకో అని బ్రతిమలాడుకుని తీరా వారి స్వశక్తి వలన నువ్వు గెలిచాక వారిని గాలికి వదిలేసి నీ గొప్ప ఐడియాలజీ అదే కదా. 21 సీట్లలో పొత్తు కోసం తల్లిని దూషించిన పార్టీతోనే అంటకాకడం అంటే మాటలా చెప్పు. ఇటువంటి గ్రేట్ ఐడియాలజీ కలిగి ఉన్న దేశంలో ఏకైక వ్యక్తివి నువ్వే, ఏకైక పార్టీ కూడా నీదే. 12 సంవత్సరాలు పార్టీని నడిపించి తెలుగుదేశం వదిలేసిన 21 సీట్లలో పోటీ చేయడానికి కూడా నీ అభ్యర్థులు కరువై తెలుగుదేశం అభ్యర్థుల్ని ఎరువు తెచ్చుకున్న నీ దిక్కుమాలిన ఐడియాలజీ ఏ పార్టీకి ఉండదురయ్యా. నీకు నువ్వుగా గెలవలేని నీ ఐడియాలజీని ఎంత చెప్పుకున్నా తక్కువేలే.